అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో బెనారస్ జార్జెట్ వీవింగ్ బుటా శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్ మేడం. మార్కెట్లో సేమ్ క్వాలిటీ ఎంత మీ అందరికీ తెలుసు. మన దగ్గర అయితే 675 రూపాయలు. ఇదిగోండి, ముందుగా శాంపిల్ అయితే చూపిస్తున్నాను. ఇందులో మనకి ప్యాటర్న్స్ వస్తాయి. మనకి ప్రతి ఒక్క ప్యాటర్న్కి 4 to 6 colour matching వస్తాయి. అన్నీ కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేశామండి. మీరు వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీవింగ్ బుట్ట గోల్డ్ జరీ, అలాగే టూ సైడ్స్ కూడా జకాట్ బార్డర్. షోలే బార్డర్ అయితే స్మాల్ బార్డర్ ఇస్తాడు, కింద బార్డర్ బిగ్ బార్డర్ ఇస్తాడు. మనకి బ్లౌజు పళ్ళు కూడా హెవీ జకాడ్తో వచ్చినటువంటి కాన్సెప్టెడ్ సారీస్. లో బడ్జెట్లో హెవీ రిచ్ లుక్ ఉంటుంది. అలాగే క్వాలిటీ కూడా బెస్ట్ ప్రీమియం క్వాలిటీ అండి. ఇందులో ఇమిటేషన్ వచ్చినాయి, మనమైతే ప్రీమియం క్వాలిటీనే అమ్ముతున్నాము. రీసెలర్స్ నుండి మాకు రిపీట్ రిపీట్ ఆర్డర్స్ వచ్చినటువంటి క్వాలిటీ కాబట్టి ప్రీమియం క్వాలిటీనే మెయింటైన్ చేస్తున్నాము. రీసెలర్స్ అయితే వీడియో కాల్ ద్వారా బల్క్గా బుక్ చేసుకోవచ్చు. వెబ్సైట్ ద్వారా ఎవరైనా సరే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వాట్సాప్ ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయడం లేదు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. సిఓడి ఆప్షన్ ఉండదు మేడం. ఈ కలెక్షన్ అంతా కూడా షోరూంలో అవైలబుల్గా ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, WhatsApp channel link ఇవ్వడం జరిగింది. ఆ డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. రీసెల్లర్స్ అయితే ముఖ్యంగా మీకు అప్డేట్స్ కావాలంటే మాత్రం పిక్స్ అందులో ఎక్కువగా వస్తాయి. ఇక లేట్ లేకుండా చలో వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఉన్నటువంటి కలర్ మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ, అలాగే లక్స్ గ్రీన్ మిక్సర్ షేడ్ అండి. మనకి ఈ విధంగా జకాట్ బార్డర్ అయితే ఇచ్చేస్తాడు. సెకండ్ కలర్ కాంబినేషన్, ఇవన్నీ కూడా టూ షేడ్స్ కాంబినేషన్తో వచ్చినాయండి. అంటే మనకి ఇటు పర్పుల్ కలరు, ఇటు బచ్చల పండు కలర్ అంటారు కదా, మజంతా పింక్, రెండు మిక్స్డ్ షేడ్ అనమాట ఇది. అలాగే థర్డ్ కలర్ కాంబినేషన్ డార్క్ నెమలి పింఛం గ్రీన్ అండి. ఇది third colour. And fourth colour combination purple colour. టోటల్గా 4 కలర్స్ వచ్చినాయి. నేను ఈ శారీకి సంబంధించినటువంటి ప్యాటర్న్ ఎలా ఉంటుందని ఒకటి ఓపెన్ చేసి అయితే షేర్ చేస్తున్నాను. ఈ విధంగా మనకి పళ్ళు అయితే ఫ్లవర్ ప్యాటర్న్ బిగ్ సైజ్ తీసుకొని షోల్డర్ వరకు మనకి పళ్ళు ఈ విధంగా జకార్డ్ అయితే ఇచ్చేసాడు. ఇక బ్లౌజ్ చూసేద్దామండి. బ్లౌజ్ కూడా చూడండి, హెవీ జకార్డ్ ఇచ్చాడు. బాగా మెజర్మెంట్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ డిజైనింగ్ చేయించుకోవడానికి వీలుగా హెవీ బ్రోకెట్ ఇచ్చాడు. అలాగే బార్డర్ కూడా మనకి జకార్డ్ వచ్చేసింది. ఇక శారీ వ్యూ మనకి మొత్తం కూడా ఈ విధంగా బుటా వస్తుంది మేడం. ఇదిగోండి, ఈ విధంగా బుటా అనేది వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. 675 రూపాయలు ఆఫర్ ప్రైస్. ఇప్పుడు 675 రూపాయల్లోనే సెకండ్ కలరు మనకి సెకండ్ ప్యాటర్న్ అండి ఇది.
సేమ్ ఇదే ప్యాటర్న్లో second colour combination copper sulphate blue and third colour combination rani pink, fourth colour combination నెమలి పింఛం green, fifth colour combination red colour and sixth colour combination Lux green. Total మనకి 6 కలర్స్ అనేది వచ్చేసినాయి. 675 రూపాయలు హోల్సేల్ ప్రైస్. ఇందులో ఒక శారీ అనేది నేను వ్యూ అనేది ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాను. శారీ వ్యూ అయితే మనకి ఈ విధంగా గోల్డ్ స్మాల్ బుటా ఇచ్చేసాడు. టూ సైడ్స్ కూడా జకార్డ్ బార్డర్. ఇక పళ్ళు కూడా మనకి పళ్ళు బ్లౌజ్ కూడా ఈ విధంగా హెవీ బ్రొకెట్ అనేది క్రియేట్ చేశాడు. ఇదిగోండి చూడండి, బ్లౌజ్ అయితే మనకి డైమండ్ షేప్ లో హెవీ బ్రొకెట్ ఇచ్చేసాడు. అలాగే శారీ మొత్తం కూడా మనకి రిచ్ లుక్ అయితే రావడం జరిగింది. ఇంకా షోల్డర్ పళ్ళు అలాగే బ్రొకెట్ పళ్ళు అయితే ఇచ్చేసాడు. ఈ విధంగా మనకి పళ్ళు డిజైన్ అనేది 2 స్టెప్స్ గా తీసుకున్నాడు. ఇటు ఫుల్ జకార్డు, ఇలాగే ఫ్లవర్ ప్యాటర్న్ మనకి బిగ్ సైజ్ మోటిఫ్ లాగా తీసుకొని మనకి పళ్ళు డిజైన్ కూడా చేశాడు. 675 రూపాయలు. ఇందులో థర్డ్ డిజైన్ చూసేద్దాము. సేమ్ రేంజ్ లోనే ఇది థర్డ్ డిజైన్ అండి. మనకి ఇంచుమించు ఇవన్నీ కూడా బుటా ప్యాటర్నే కాబట్టి నేను ఈ శారీ అయితే ఓపెన్ చేయటం లేదు. ఎందుకంటే మనకి వ్యూ అనేది ఎలా ఉంటుంది అనేది ఇవన్నీ కూడా బుటా ప్యాటర్న్స్ తోనే వచ్చినాయి. కలర్ మ్యాచింగ్ మీకు ఏ డిజైన్కి ఎన్ని వస్తున్నాయి అనే ఐడియా కోసం మాత్రం ఇలా షేర్ చేస్తున్నాను. ఇందులో 5 కలర్స్ వచ్చినాయి. Pink colour, copper sulphate blue, magenta pink, Lux green and red colour. ప్రతిదీ కూడా మనకి హెవీ బ్రొకెట్ బ్లౌజు పళ్ళు వస్తుంది. ఇవన్నీ కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేసాం. వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుంది మేడం. రీసెలర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది బల్క్గా పర్చేసింగ్ చేసుకునే వాళ్ళకి. అలాగే ముందుగానే 500 రూపీస్ పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తున్నాము. ఫోర్త్ ప్యాటర్న్ అండి, 675 రూపాయలు బెనారస్ జార్జెట్లో కాపర్ సల్ఫేట్ బ్లూ అలాగే రెడ్ కలర్. చూసారు కదా, ఇక్కడ మనకి బుటా అనేది ఒక ప్యాటర్న్లో మనకి రకరకాల బుటా సైజు అలాగే ఫ్లవర్ ప్యాటర్ను, మ్యాంగో ప్యాటర్ను ఇలా ఇవ్వడం జరుగుతుంది. కాన్సెప్ట్ మాత్రం యాజ్ it is కాబట్టి ఈ ప్యాటర్న్ కూడా నేను మీకు ఓపెన్ అయితే షేర్ చేయట్లేదు. కలర్ మ్యాచింగ్ ఈ విధంగా షేర్ చేస్తున్నాను. Copper sulphate blue, red colour, rani pink and magenta pink, Lux green and నెమల పింఛం బ్లూ. టోటల్గా మనకి 6 కలర్స్ అనేది వచ్చేసినాయి. ప్రతిదీ కూడా బోర్డర్ ఎలాగైతే హెవీ మనకి బ్రొకెట్ ఇచ్చాడో బ్లౌజు పళ్ళు కూడా హెవీ బ్రొకెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి. వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు కదా మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి బెనారస్ వీవింగ్ బుటా శారీస్ కలెక్షన్ 675 రూపాయలు హోల్సేల్ ప్రైస్. ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసేటప్పుడు ఎటువంటి సందేహం వచ్చినా వాట్సాప్ చాటింగ్ చేయండి. ఎటువంటి కాల్స్ కూడా అటెండ్ చేయట్లేదు. చాటింగ్ కూడా మీకు కొద్దిగా టైం టేకింగ్ తీసుకుని ఆన్సర్ అయితే చేస్తాము. కొద్దిగా ఎక్కువగా చాటింగ్స్ ఉండటం వల్ల కూడా లేట్ అవుతుంది మేడం. ఈ కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షోరూమ్ని విజిట్ చేయండి. నేను వీడియోలో ఈ ఒక్క వెరైటీ మాత్రమే షేర్ చేశాను. చాలా వెరైటీలు మనకి స్పెషల్ ఆఫర్లు, 1+1 ఆఫర్లు, అలాగే పెట్టుబడి శారీస్, కుర్తీస్ కలెక్షన్ అన్నీ కూడా మనకి చాలా కలెక్షన్ వచ్చినాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.